Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. phone tapping వ్యవహారంలో రాజకీయ నాయకులు, ముఖ్యంగా ముఖ్యమంత్రి revanthreddy, కాంగ్రెస్ పార్టీ నేతలు, బీజేపీ నేతలు, సినిమా ప్రముఖులు, పలువురు వ్యాపారులు, జర్నలిస్టులు, వీరందరినీ kcr ప్రభుత్వంలో, అప్పటి kcr ప్రభుత్వంలో వీరి ఫోన్లు ట్యాపింగ్కి గురైన విషయం తెలిసిందే. phone tapping ఎంత సంచలనం రేపుతుందో తెలిసిన విషయమే. కానీ న్యాయదేవతపై కూడా kcr వల విసిరారు. అవును, phone tapping వ్యవహారంలో phone tapping వ్యవహారంలో న్యాయదేవత కూడా బాధితురాలే. అనేక మంది జడ్జీలు, న్యాయవాదుల ఫోన్లు కూడా kcr ప్రభుత్వం అప్పట్లో ట్యాపింగ్కు చేసినట్లు స్పష్టమైన ఆధారాలు దొరికాయి. నిందితులు తమ స్టేట్మెంట్లలో మేము జడ్జీల ఫోన్లు, న్యాయవాదుల ఫోన్లు అన్ని ట్యాపింగ్ గురి చేశాం, తద్వారా న్యాయ వ్యవస్థలో తమ పాత్ర పోషించాం, న్యాయ వ్యవస్థలో తమకు కావాల్సిన పనులన్నీ చేయించుకున్నామంటూ phone tapping నిందితులు చాలా స్పష్టంగా పోలీసుల ముందు వాగ్మూలం చేశారు. bhujangarao ఇంటెలిజెన్స్ విభాగం మాజీ అడిషనల్ ఎస్పీ ఇప్పుడు phone tapping వ్యవహారంలో అరెస్ట్ అయి కటకటాలు లెక్క పెడుతున్నాడు. పోలీసులు అనేక దఫాలుగా ఆయన్ను విచారించారు. అయితే bhujangarao వెల్లడించిన అంశాలు విస్తుపోయేలా ఉన్నాయి. అసలు ఇలా కూడా జరిగిందా అంటూ ఆశ్చర్యపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. bhujangarao తమ నేరాంగిక పత్రంలో, నేరాంగిక స్టేట్మెంట్లో చాలా క్లియర్ కట్గా అనేక విస్తుపోయే విషయాలు చెప్పారు. ముఖ్యంగా న్యాయ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలో పలువురు జడ్జీలు, పలువురు సీనియర్ న్యాయవాదులు, కోర్టుకు సంబంధించిన ఉద్యోగులు వీరందరి ఫోన్లు ట్యాపింగ్ చేశారట. ఒక సీనియర్ న్యాయవాది సహకారంతో హైకోర్టులో తమకు కావాల్సిన పనులన్నీ చక్కబెట్టుకునేందుకు ఈ బృందం, అంటే bhujangarao బృందం, pranithrao బృందం ఫోన్ ట్యాపింగ్కి గురి ఫోన్ ట్యాపింగ్కి పాల్పడింది. ముఖ్యంగా న్యాయవాదులు, న్యాయమూర్తులు వీరందరి ఫోన్లు ట్యాపింగ్ చేసినట్టు bhujangarao తన నేరాంగిక పత్రంలో విస్తుపోయే విషయాలు వెల్లడించాడు. నిజంగా ఇది షాక్కు గురి చేసే విషయమే. kcr ప్రభుత్వం ఫోన్ ట్యాపింగ్ని ఒక ప్రధాన అస్త్రంగా, ప్రధాన ఆయుధంగా మలుచుకున్న విషయం తెలిసిందే. తన రాజకీయ అవసరాలకు అనుగుణంగా అనేక మంది రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారంటే కొంతవరకు అర్థం చేసుకోవచ్చు. మరి రాజకీయ నాయకులు కాకుండా సినిమా వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేశారంటే ఏదో నేరం చేశారని అర్థం చేసుకోవచ్చు. వ్యక్తిగత ఫోన్లలో చొరబడ్డారు, ఇది కూడా వాళ్ళ బుద్ధి, స్వార్థం అలా ఉందని అర్థం చేసుకోవచ్చు. కానీ న్యాయ వ్యవస్థ, న్యాయదేవత, న్యాయ వ్యవస్థలో మొత్తానికి చొరబడ్డారు, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేశారు అంటే ఎవరిని వదలేదా ఈ kcr ప్రభుత్వం?
వీళ్ళు లొంగి అరెస్ట్ అయిన వాళ్ళు చెప్తున్న విషయాలను బట్టి, ముఖ్యంగా bhujangarao చెప్తున్న విషయాలను బట్టి న్యాయ వ్యవస్థలో kcr ప్రభుత్వం పూర్తిగా చొరబడింది. వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయడం ద్వారా వారిని బ్లాక్మెయిల్ గురి చేసింది. తమకు కావాల్సిన అన్ని పనులు చక్కబెట్టుకుంది. అంటే మరీ ఇంత దారుణమా? న్యాయ వ్యవస్థను కూడా phone tapping ద్వారా వేధించారా? ఇప్పుడు ఇది విస్తుపోయే అంశమే. మరి ఫోన్ ట్యాపింగ్లో మరో సంచలనకరమైన విషయం ఏమిటంటే bhujangarao మరో బాంబు పేల్చాడు. కొంతమంది కొత్తగా కొంతమంది పోలీసు అధికారుల పేరు చెప్పారు. మాజీ ఐజీ నవీన్ చంద్ పేరు కూడా ఆయన చెప్పారు. హైకోర్టులో ఫోన్లు ట్యాపింగ్ చేసేందుకు తమకు కావాల్సిన సరంజామంతా నవీన్ చంద్ ఆయనే సమకూర్చారంటూ bhujangarao వెల్లడించారు. అంటే ఈ కేసులో ఈ ఇద్దరు ముగ్గురు కాకుండా, ప్రభాకర్ రావు కాకుండా ఇంకా చాలామంది ఉన్నారా? ఇంకా ఎంతమంది ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డారు? ఇప్పుడు telangana రాష్ట్రంలో phone tapping మరోమారు సంచలనంగా మారింది. ముఖ్యంగా న్యాయ వ్యవస్థను కూడా తమ వలలో చేర్చుకుని, తమ నెట్ పరిధిలో చేర్చుకొని వాళ్ళ ఫోన్లకు ట్యాప్ చేశారన్న విషయం వెల్లడి కావడంతో telangana లో ఇప్పుడు ఈ విషయం ప్రకంపనలు రేపుతోంది.